అయితే ఇగో ఈడ చూసిండ్లా ఎంత పెద్ద లైన్ ఉన్నదో. ఇంత పెద్ద లైన్ ఎవరి కోసం అయ్యా, గీ దండ పట్టుకొని అని అనుకుంటున్నారా? మన నారాయణరావు పటేల్ కోసం అన్నమాట. అవు, ఎందుకని అనుకుంటున్నారా? అయితే మన నారాయణరావు పటేల్ గారి యొక్క ఇవాళ మ్యారేజ్ డే, గందుకే ఇగో అందరు కార్యకర్తలు వచ్చి సార్కు శుభాకాంక్షలు తెలపాలన్న ఉద్దేశంతో ఇగో అక్కడ ఈ కార్యకర్తలు అందరూ మన సార్ యొక్క ఇంటి ముందర వచ్చి నిల్చున్నారన్నమాట. ఇక సారు వాళ్ళ యొక్క సతీమణితో ఈ పెళ్లి రోజు వేడుకలను జరుపుకోవడం జరిగింది. ఇక దాని తర్వాత కార్యకర్తలు కూడా పెద్ద మొత్తంలో వచ్చి సార్కు ఈ విధంగా స్వాగతం పలికిండ్రు, అదేవిధంగా శుభాకాంక్షలు చెప్పిండ్రన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామాలకు చెందినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు వచ్చి సార్కు శుభాకాంక్షలు చెప్పిండ్రు. ఇక సార్ ఆడ శివాజీ మహారాజ్కు దండం పెట్టి, ఇక దాని తర్వాత అభిమానులు తెచ్చినటువంటి కేక్ను అక్కడ కట్ చేసి అక్కడ నుంచి ఈ మ్యారేజ్ డే యొక్క శుభ సెలబ్రేషన్ను జరుపుకోవడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్రే గారు, అదేవిధంగా పుస్పూర్ సర్పంచ్ మన సంగం నరసన్న గారు, కుప్టి సర్పంచ్ గాడేకర్ రమేష్ గారు, దేవిదాస్ గారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నమాట.